Friend, welcome to my channel. ఈరోజు మనం Mere Sai nine eighty four episode తెలుగులో తెలుసుకుందాము. సాయి సక్కు వాళ్ళ ఇంటి వద్దకు చేరుకుని భిక్షాం దేహి అనగా వెంటనే లోపల నుంచి కొన్ని బియ్యం తీసుకొని సక్కు సాయికి అందజేయడానికి వస్తుంది. ఇంతలో తల్లి గబగబా వచ్చి, రోజు నీకు భోజనం పెట్టడమే వృధా అనుకుంటుంటే మరలా నీవు కూడా ఇలా దాన ధర్మాలు చేయడానికి సిద్ధపడ్డావా? చూడు, ఇదేమీ ధర్మసత్రం కాదు, ఎవరికి పడితే వారికి భోజనం పెట్టి ఆదరించడానికి, అలాగే ఇష్టం వచ్చినల్లా నువ్వు చేస్తూ ఉంటే చూస్తూ ఊరుకోవడానికి. నీవు అంతగా ఇవ్వాలనుకుంటే కష్టపడి సంపాదించి నీవు అప్పుడు దాన ధర్మాలు చెయ్యి, అంతేకాని ఇలా ఏవి పడితే అవి ఇంట్లోని తీసుకొని వెళ్ళి దాన ధర్మాలు చేస్తానంటే నేను ఊరుకునే ప్రసక్తే లేదు అని కోప్పడుతుంది. ఇంతలో సాయి, సక్కు నేను వేచి ఉన్నాను అని అంటారు. ఆమె ఏమీ అనలేక ముందుకు వెళ్ళలేక తల్లి మాట కాదని ఆమె అడుగు వేయలేక ఆందోళన పడుతూ ఉంటుంది. చాలా ఆవేశంగా తల్లి ఆమె ఎక్కడ వెళ్తుందోనని కోపంతో రగిలిపోతూ చూస్తూ ఉంటుంది. ఇక చేసేదేమీ లేక మౌనంగా అలా వెనుతిరుగుతుంది సైగ చేయడంతో. ఇంతలో సాయి, మరేం పర్వాలేదు, నేను నీవు నాకు భిక్ష అందజేసే వరకు ప్రతిరోజు వస్తూనే ఉంటాను, సమయం వచ్చినప్పుడే నీవు నాకు అందజేద్దువు గాని అని అలా సాయి మాట్లాడతారు. ఇంతలో మనసులో సక్కు తల్లి, ఎన్నిసార్లు నీవు ఈ ఇంటి ఎదురుకి వచ్చినప్పటికీ కూడాను నీకు ఈ ఇంట్లో నుంచి ఏమీ అందదు, అది మాత్రం సత్యం అని చెప్పి అలా ఆమె మనసులో అనుకొని నీవు ఇక్కడికి రావడం వృధా తప్ప ఏమీ ఉపయోగమే ఉండదు అని చెప్పి అలా మనసులో అభిప్రాయపడుతుంది. ఇంతలో సాయికి ఆ విషయం అర్థమవుతుంది. మరేం పర్వాలేదు, ప్రతి ఒక్కరికి సమయం అనేది వస్తుంది, ఆ సమయానుసారం భగవంతుడు ధైర్యం శక్తి అనేవి ప్రసాదిస్తారు. భవిష్యత్తులో ఆమె ఏదైతే భయంని ఇప్పుడు ఉందో దాన్ని అధిగమించి ముందుకి అడుగు వేస్తుంది. అల్లా మాలిక్ ఏక్ అని సాయి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. మరుసటి రోజు యథావిధిగా సాయి వచ్చి భిక్షాం దేహి అనగా వెంటనే సక్కు చాలా ఆశగా మరలా భిక్ష అందజేయాలని అలా ఇంట్లోనికి బియ్యం తీసుకురావడానికి వెళ్ళబోతుంది. తల్లి ఎదురుగా వచ్చి చాలా కోపంగా చూస్తూ ఉండడంతో ఆమె చేసేదేమీ లేక యథావిధిగా తన పనిని తాను చేసుకోవడానికి సిద్ధపడిపోతుంది. ఇంతలో సాయి అలా మౌనంగా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. కొంత సమయానికి సాయి నడుచుకొని ఖండోబా ఆలయం వైపు వెళ్తూ ఉంటారు. ఇంతలో కులకర్ణి సర్కార్ స్నేహితుడు కొన్ని మిఠాయిలు అలాగే వెండి నాణాలని అక్కడ ఉన్న భిక్షగాళ్ళకి పంచుతూ ఉంటాడు. అతను అలా దానం చేయడాన్ని చూస్తున్న భీమా, ఆలీ అలాగే మరికొంతమంది వాళ్ళంతా ఇతను చాలా ధనవంతుడు అనుకుంటాను అని చెప్పి ఒకరితో ఒకరు గుసగుసలాడుకుంటూ ఉంటారు. మరుసటి రోజు యథావిధిగా సాయి సక్కు వాళ్ళ ఇంటి వద్దకు చేరుకొని భిక్షాం దేహి అనగా వెంటనే సక్కు ఇంట్లో సమయానికి అమ్మ కూడా లేదు, ఈరోజు ఎలాగైనా సరే సాయికి నేను భిక్ష అందజేయాలి అని చెప్పి అలా వంటగదిలోనికి పరిగెడుతూ వెళ్ళి అలా బియ్యం డబ్బా తెరిచి చూసేసరికి అందులో ఒక్కసారిగా తేలు కనిపిస్తుంది. ఆమె భయాందోళనకి గురి అయ్యి భయపడిపోతూ ఆ డబ్బా మూత పెట్టేసి పరిగెడుతూ వెళ్ళి యథావిధిగా కూర్చొని అలా ఏడవడం మొదలు పెడుతుంది. భయంతో వణికిపోతూ ఉంటుంది. అమ్మో తేలు అది కుడుతుంది అని చెప్పి అలా ఆందోళన పడుతూ ఉంటుంది. సాయి బయట కొంత సమయం వరకు అలా వేచి ఉంటారు. అయినప్పటికీ రాకపోవడంతో మరేం పర్వాలేదు, నేను ప్రతిరోజు వస్తూనే ఉంటాను, నీవు భిక్ష అందజేసే వరకు నీ చేతితో నేను భిక్ష స్వీకరించాలనుకుంటున్నాను అని అలా సాయి వెనుదిరిగే సమయానికి వెనక వైపు నుంచి అలా సక్కు తల్లి, నీవు ఎన్నిసార్లు ఇక్కడికి వచ్చినప్పటికీ కూడా ఉపయోగం ఉండదు బైరాగి, ఈ ఇంటి నుంచి నీవు ఎట్టి పరిస్థితుల్లోనూ భిక్ష తీసుకోలేవు అని చెప్పి అలా ఆమె మనసులో అనుకుంటుంది. కొంత సమయం తర్వాత సక్కు తల్లి అలా ఇంట్లోనికి వెళ్ళి బియ్యం డబ్బాలో ఉన్న ఆ తేలుని ఒక గుడ్డతో పక్కకి తీసి విసిరేస్తుంది. ఆ తర్వాత బియ్యాన్ని తీసి నేల మీద అలా చిందరవందరగా పడేస్తుంది. తర్వాత సక్కు కూర్చొని ఉన్న ప్రదేశానికి చేరుకుని ఏమైంది, ఏం ఘనకార్యం చేశావు, ఏంటి ఇలా కూర్చొని ఉన్నావు అని అలా కోపంతో అంటుంది. ఇంతలో ఆ అమ్మాయి, అది ఇందాక నాకు వంటగదిలో తేలు కనిపించింది, చాలా భయం వేసింది అనగా వెంటనే ఆమె, నీకు ఈ ఇంట్లో తేలు కనిపించడం ఏమిటి, భ్రమపడి నీవు అందరినీ భయపెడుతున్నావా, నిన్నేమో పాము కనిపించింది అని నీ అత్తవారి దగ్గర ప్రవర్తించావు, ఈరోజేమో తేలు కనిపిస్తుంది అంటున్నావు, అసలు నీకు అవన్నీ ఎందుకు కనిపిస్తున్నాయి, ఎక్కడ ఉందో చూపిద్దురా అని చెప్పి అలా ఈడ్చుకొని వంటగదిలోనికి తీసుకొని వెళ్ళే సమయానికి అక్కడ బియ్యం పడి ఉంటాయి. వెంటనే ఆ అమ్మాయికి ఏమీ అర్థం కాక, ఇదెలా సంభవం, నేను ఇందాక చూసినప్పుడు అవన్నీ డబ్బాలోనే ఉన్నాయి, కానీ ఇప్పుడు కింద పడిపోయాయి అని, నన్ను నమ్మండి, నేను తేలిని చూసి అమాంతం పరిగెట్టుకుంటూ వెళ్ళిపోయాను అనగా ఇంతలో తల్లి, నీవు కాకపోతే ఇక ఇంట్లో ఎవరు చేశారు అంటే, ఇదే నువ్వంతా చేసి ఏమీ తెలియనట్టుగా వెళ్ళి అక్కడ కూర్చున్నావు అనమాట. నేను నీకు ఏం చెప్పాను నిన్న, వంటగదిలోనికి ప్రవేశించవద్దు, అసలు నా అనుమతి లేకుండా రావద్దు అని చెప్పాను.
నీవు ఆ ఫకీర్కి బియ్యం ఇవ్వాలని చెప్పి ఇక్కడికి వచ్చి నీవు ఇక్కడంతా ఆలోచన లేకుండా చిందరవందరగా పడివేశావు అనమాట. నీకు ఇలా చెప్తే అర్థం కాదు, నీకు గట్టిగా గుణపాఠం చెప్పాలి, అప్పుడు కానీ బుద్ధి రాదు అని చెప్పి ఆమె చెడమడ తిడుతూ, చెప్పు అసలు నీకు ఎన్నిసార్లు చెప్పాలి, అసలు నువ్వు ఎందుకు ఇదంతా చేశావు అనగా వెంటనే ఆ అమ్మాయి, సాయి సాక్షాత్తు భగవంతుని స్వరూపం కదా, అందుకనే నేను భిక్ష అందజేయాలనుకొని ఇలా వంటగదిలోనికి వచ్చాను, కానీ అనుకోకుండా తేలుని చూసి భయంతో వెనక్కి వెళ్ళిపోయాను, ఇదంతా నేను చేయలేదు అనగా వెంటనే తల్లి చూడు, నీవు నీ ఇష్టం వచ్చినట్టుగా నీ అత్తగారింట్లో ప్రవర్తించినట్టు ఇక్కడ ప్రవర్తిస్తే కుదరదు. ఇక్కడ నీవు తేళ్లు కనిపించాయి, పాములు కనిపించాయి, దెయ్యాలు భూతాలు కనిపిస్తున్నాయని చెప్పి ఎలా పడితే అలా నీవు మాట్లాడుతూ, ఇప్పుడేమో సాయి సాక్షాత్తు భగవంతుని స్వరూపం అంటూ నీవు మానసిక స్థితి బాగోలేకుండా ఇలా ఎలా పడితే అలా మాట్లాడుతూ ఈ ఇంటి మొత్తాన్ని చిందరవందర చేస్తున్నావు. మతి స్థిమితం సరిగా లేనప్పుడు ఒక పట్టాన ఒక చోట కూర్చొని ఉండొచ్చు కదా అనగా వెంటనే ఆ అమ్మాయి నేను బాగానే ఉన్నాను అని అంటుంది. వెంటనే ఆమె నీవు బాగున్నావో లేదో అనేది నాకు తెలుసు, నీ తల్లి లాగానే నీవు ప్రవర్తిస్తున్నావు. ఆమె నీవు పుట్టగానే పోయింది, ఎలాగో ఆ బుద్ధులే నీకు కూడా వచ్చి ఉంటాయి. అసలు ఇప్పుడు నీ కారణంగా మేమంతా ఇబ్బందులు పడాల్సిన పరిస్థితి నెలకొంటుంది అనగా వెంటనే ఆ అమ్మాయి నా తల్లిని ఏమీ అనద్దు అని చెప్పి బాధగా ఏడుస్తూ అక్కడి నుంచి పరిగెత్తపోయే సమయానికి తండ్రి చేరుకొని వీరి సంభాషణని వింటారు. వెంటనే అతను చాలా ఆవేశంగా, అనసూయ నీకు సక్కు అంటే ఇష్టం లేదనే విషయం నాకు తెలుసు, కానీ ఆమెతో నీవు ఇలా ప్రవర్తిస్తున్నావని నేను ఎప్పుడూ గ్రహించలేకపోయాను. ఎంత ఇష్టం లేకపోతే మాత్రం నీవు ఇంతగా ఏమని ఇబ్బంది పెడతావా అనగా వెంటనే ఆమె మాట్లాడబోతుంది. కోపంతో చుప్, నీవు ఇంకొక మాట మాట్లాడినా కూడా నేను వినడానికి సిద్ధంగా లేను. ఈరోజు సాయి కూడా నాతో చెప్పారు, నేను మౌనంగా ఉండడం వల్లనే నా కూతురికి ఇన్ని కష్టాలు వస్తున్నాయని. అంటే దాని అర్థం నీవు నేను లేని సమయంలో నా కూతుర్ని ఇంతగా మానసికంగా శారీరకంగా హింసిస్తున్నావు అన్నమాట. చూడు, నేను ఒకటే చెప్తున్నాను, నాకు నా కూతురే సర్వస్వం. నా కూతురు అంటే నాకు పంచ ప్రాణాలు. నేను ఆమె కోసం ఏది చేయడానికైనా సిద్ధపడతాను. నీవు ఆమెని మరోసారి ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేశావు అంటే ఇక నేను నిన్ను ఊరుకునే ప్రసక్తే లేదు. చివరిసారిగా నేను నీకు తెలియపరుస్తున్నాను, నీవు ఒక్కసారి ఏదైనా పని చేసే ముందు ఆలోచించి చెయ్యి. ఈసారి ఏదైనా నీ వలన తప్పిదం జరిగింది అంటే నీవు నా భార్యవి అనే విషయాన్ని కూడా మర్చిపోవాల్సి వస్తుంది అని కోపంగా కూతుర్ని తీసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతారు.
వెంటనే అనసూయ, అసలు ఈ పిల్ల కారణంగా మరలా నాకు సమస్యలు మొదలయ్యాయి. ఇతను తన మొదటి భార్య చనిపోయినప్పటికీ కూడాను ఆమెని ఇంకా మర్చిపోలేదు. ఆమె రూపంలో ఉన్న ఈ కూతుర్ని గుర్తు చేసుకుంటూ ఆమెని చూసుకుంటూ ఇంకా మురిసిపోతున్నాడు. ఇదే విధంగా కొనసాగితే నాకు ఇబ్బంది కలుగుతుంది. నేను ఈ అమ్మాయిని దూరం చేస్తే నా భర్త నాకు దగ్గర అవుతాడని నేను అభిప్రాయపడి ఈ అమ్మాయిని చాలా దూరంలో చూసి వివాహం చేశాను. కానీ పరిస్థితులు తారుమారయ్యి ఇప్పుడు అత్తవారి ఇంటి దగ్గర నుంచి వచ్చి ఇక్కడ పడింది. నా నెత్తిన గుదిబుండలాగా పడింది. ఇప్పుడు ఏం చేయాలి? ఈ పిల్లని ఇంకా ఎక్కువ కాలం ఇక్కడ ఉండనివ్వకూడదు. ఈమెని ఎలాగోలా ఏదో ఒకటి చేసి ఇక్కడి నుంచి బయటికి పంపివేయాలి. అప్పుడే నాకు మనశ్శాంతి లభిస్తుంది. ఏం చేయాలి ఏం చేయాలి అని ఆలోచిస్తూ, హా కేవలం ఒక మార్గం మాత్రమే ఉంది అని చెప్పి అలా ఆమె పథకాన్ని సిద్ధం చేసుకునే ప్రయత్నంలో నిమగ్నమవుతుంది. మరోవైపు కులకర్ణి సర్కార్ తన స్నేహితునితో కలిసి నడుచుకొని వెళ్తూ ఉండగా ఇంతలో ఇద్దరు పిల్లలు కొట్టుకుంటూ ఉంటారు బురదలో. వెంటనే వారి దగ్గరికి పరిగెడుతూ వెళ్ళి, బాబు ఆగండి అని చెరొకరిని అలా ఇద్దరు పట్టుకొని, శాంతించండి శాంతించండి, మీ ఇద్దరూ ఇలా కొట్టుకోవడం మంచి పద్ధతి కాదు, ఇలా రండి అని చెప్పి వెంటనే అతను ఆ బురదని తుడుచుకొని తర్వాత ఆ పిల్లలిద్దరికీ ఇటు చూడండి అంటూ తన జోబీలో ఉన్న కొన్ని చాక్లెట్లని తీసి ఇచ్చి, తీపి పదార్థాలు ఇవి నేను లండన్ నుంచి తెప్పించాను, ఇవి పిల్లలు కనుక తిన్నారు అంటే చాలా ఇష్టపడతారు, ఒకసారి తినండి, తిని చూడండి అని వాళ్ళ ఇద్దరికీ చెరొకటి నోట్లో పెట్టి, మరోసారి మీ ఇద్దరు ఎట్టి పరిస్థితులను కొట్టుకోకూడదు, కలిసి బాగా ఆడుకోవాలి అని చెప్పి అలా పిల్లలిద్దరినీ చక్కగా నెమ్మదిగా నచ్చజెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోమ్మంటారు. ఇంతలో ఈ సంభాషణని అక్కడ వారంతా చూస్తారు. మహల్సాపతి గారు, మీరు మంచి పని చేశారు, చూస్తుంటే చాలా గొప్పవారిలాగా అలాగే కొత్తవారిలాగా అనిపిస్తున్నారు. ఈ షిరిడి గ్రామంలో ఇంతకుముందు ఎన్నడూ మిమ్మల్ని చూసిందే లేదు. అయ్యో మీ బట్టలంతా మురికిగా అయ్యాయి అనగా వెంటనే అతను, బట్టలదేముందండి, వీటిని శుభ్రం చేసుకుంటే పోతుంది. కానీ పిల్లలు ఇలా గొడవ పడుతున్నప్పుడు వారిని మనం సముదాయించే ప్రయత్నం చేసినప్పుడే వారి మనసులు అనేవి మరలా కల్మషం లేకుండా చక్కగా వారు స్నేహితులుగా ఉండిపోతారు. వారి కోసం నేను ఏది చేయడానికైనా సిద్ధపడతాను. నాకు పిల్లలంటే అమితమైన ప్రేమ అనగా ఇంతలో ఆ మాటలు విన్నవారు, నిజంగానే నేను ఎప్పుడూ మిమ్మల్ని చూసిందే లేదు, మీరు షిరిడీకి కొత్తగా వచ్చారా అని మరలా అడగడంతో వెంటనే అతను, హా కొత్తగానే వచ్చాను, కానీ నాకు ఈ ప్రదేశం అయితే కొత్త కాదు, నేను చిన్నతనంలో ఈ ప్రదేశంలోనే అంతా తిరిగాను, ఇక్కడే పెరిగాను అనగా వెంటనే మహల్సాపతి గారు, క్షమించండి, నేను మిమ్మల్ని అసలు గుర్తించనే లేదు. గత కొద్ది సంవత్సరాలుగా నేను ఇక్కడే ఉంటున్నాను, నేను పుట్టి పెరిగింది అంతా ఈ షిరిడి గ్రామంలోనే. మీరు ఎవరు అసలు, మీరు ఇక్కడికి ఎంతకాలం నుంచి వస్తూ ఉన్నారు, ఎంతకాలమైంది మీరు ఇక్కడి నుంచి వెళ్ళిపోయి అని అడగడంతో వెంటనే అతను, చూడండి, మనం పెద్దవారమే అవుతూ ఉండడంతో మన ముఖాల్లో కూడా అలా ముఖ కవలికలు అనేవి మారిపోతూ ఉంటాయి. చిన్నతనంలో మనం అందరం కలిసిమెలిసే ఉండి ఉంటాము, కానీ మనం ఒకరినొకరం ఇప్పుడు గుర్తించుకునేలాగా ఉండకపోవచ్చు. అది విషయం ఏమిటి అంటే, గత కొద్ది సంవత్సరాల క్రితం ఈ గ్రామంలో తపాలా శాఖలో మా నాన్నగారు పనిచేస్తూ ఉండేవారు. అతని యొక్క కుమారుణ్ణే నేను అనగా వెంటనే మహల్సాపతి గారు, అంటే శ్యామ్ వాళ్ళ అబ్బాయా మీరు? మిమ్మల్ని ఆ రోజుల్లో బాలచంద్ర అని పిలిచేవాళ్ళు అనగా వెంటనే అతను, హా, చాలా రోజుల తర్వాత నా తల్లిదండ్రుల తర్వాత మీరే నన్ను బాలచంద్ర అని పిలిచారు. నా పేరు వింటుంటే నాకు చాలా కొత్తగా అనిపిస్తుంది అనగా వెంటనే మహల్సాపతి గారు, హా, నిజంగా అతను చాలా మంచి వ్యక్తి, ఆదర్శప్రాయుడు కూడాను అనగా వెంటనే అతను హా అని అంటారు. విషయం ఏమిటి అంటే, నేను చాలా రోజుల తర్వాత షిరిడి గ్రామానికి వచ్చాను ఒక ముఖ్యమైన పని మీద. ఆ భగవంతుని ఆశీస్సులతో ఇప్పుడు సకలం నాకు అందుబాటులో ఉన్నాయి. భగవంతుడు మమ్మల్ని చక్కగా చూశారు. నేను తిరిగి ఈ గ్రామానికి ఎంతో కొంత చేయాలన్న ఆశతో పుట్టిన ఊరిని వెతుక్కుంటూ వచ్చాను. మంచి భవిష్యత్తు పిల్లలకి అందజేయాలనుకుంటున్నాను. అందుకే ఈ విధంగా నేను తిరిగి గ్రామానికి వచ్చాను అనగా ఇంతలో వారు కులకర్ణి సర్కార్ గారితో అలా రావడాన్ని గ్రహించిన వాళ్ళు వెంటనే మహల్సాపతి గారు మిగతా వారంతా ఒకరితో ఒకరు మాట్లాడుకుంటూ ఉండడంతో వెంటనే బాలచంద్ర, ఏమిటి నమ్మడం లేదా, మీరు అనుమానిస్తున్నట్టుగా చూస్తున్నారు అనగా వెంటనే, వద్దు, అటువంటిది ఏమీ లేదండి, నిజంగానే మీరు చెప్తుంటే మాకు చాలా చక్కగా అనిపిస్తుంది. కానీ ఇలా చెప్పిన వాళ్ళు కూడా కొంతమంది ఏమీ చేయకుండా తిరిగి వెళ్ళిపోయిన వాళ్ళు ఉన్నారు. అందుకే గత కొద్ది రోజులుగా మాకు నమ్మకం అనేది కలగడం లేదు. షిరిడీకి ఎవరు వచ్చి ఏదో ఒకటి చేస్తామని చెప్పినప్పటికీ కూడాను ఇక్కడ ఎటువంటి మార్పులు సంభవించలేదు కాబట్టి అందుకనే మేము ఆలోచిస్తున్నాము అనగా వెంటనే అతను, నేను అర్థం చేసుకోగలను, ఎందుకంటే నేను ఇప్పుడు కులకర్ణి సర్కార్తో పాటు వచ్చాను కాబట్టి మీకు నా మీద అనుమానం కలిగి ఉంటుంది. నాకు తెలుసు కులకర్ణి ఎటువంటి వాడో, అందుకే మీరు నన్ను నమ్మకపోవచ్చు. నిజానికి కులకర్ణి యొక్క మనస్తత్వం, కులకర్ణి మీతో ఎలా ప్రవర్తిస్తాడు, అతని యొక్క పద్ధతులు, ఆచారాలు, అలాగే అతను మిమ్మల్ని ఏ విధంగా ఇబ్బంది పెడతాడు అనే అన్ని విషయాలు తెలుసు. కాకపోతే నాకు మొదటి నుంచి అతను తెలుసు కాబట్టి, నేను ప్రస్తుతం ఇక్కడ అందరికీ కొత్త కాబట్టి అతను నాకు ఆశ్రయం ఇవ్వడంతో నేను అతని వద్దే ఉండాల్సిన పరిస్థితి నెలకొనింది. దానివలన మీ అందరూ నన్ను కూడా తప్పుగా అపార్థం చేసుకోవచ్చు. అంటే దాని అర్థం నేను కూడా చెడ్డవాడినని మాత్రం అభిప్రాయపడకండి. నేను మీరు అనుకుంటున్నట్టే మంచి బాలచంద్రానే, నేను కూడా సాయికి భక్తున్నే అనగా వెంటనే వాళ్ళు, మీకు సాయి గుర్తు ఉన్నారా అనగా వెంటనే అతను, ఎలా మర్చిపోగలను? నేను సాయిని కలవకపోయినా కూడా సాయి లాంటి గొప్ప వ్యక్తిని కలిసిన వారు ముంబై, పూణే వంటి ప్రదేశాలలో చాలామంది సాయి గురించి మాట్లాడుకుంటూ ఉంటారు. సాయి చెప్పే మంచి సూక్తుల గురించి అక్కడ అందరూ చెప్పుకుంటూ ఉంటారు. సాయి చాలా ఆదర్శప్రాయకుడు. సాయి అందరికీ అన్నీ చేస్తూ ఉంటారు. అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందిస్తూ ఉంటారు. మరి అటువంటప్పుడు సాయిని ఎవరైనా గుర్తించకుండా ఉంటారా అనగా మహల్సాపతి గారు, మీరు ఇవన్నీ ఎలా చెప్పగలుగుతున్నారు? నిజంగానే మీరు సాయిని ఇంతకుముందు కలిసారా అని అడుగుతారు. వెంటనే అతను, లేదు లేదు నేను కలవలేదు, కానీ సాయిని నేను ఇప్పుడు కలవాలనుకుంటున్నాను, అందుకే ఇలా బయటకు వచ్చాను అని వెళ్ళి సాయికి నమస్కరించి, సాయి మీ యొక్క విషయం నాకు తెలుసు, మీరు నిజంగానే చాలా గొప్పవాళ్ళు, ముంబై, పూణే వంటి ప్రదేశాల్లో మీ గురించి చాలా గొప్పగా మాట్లాడుకుంటుంటే నేను విన్నాను అని నమస్కరిస్తారు. సాయి రాముడు మేలు చేయాలి అని ఆశీర్వదించి భగవంతుడు తప్పకుండా మీకు అండగా ఉంటారు అని చెప్పి అలా దీవిస్తారు. ఇంతలో అతను, సాయి ఇక నాకు సెలవిప్పించండి, మరలా సమయం వచ్చినప్పుడు నేను మిమ్మల్ని కలుస్తాను అని చెప్పి అతను అక్కడి నుంచి బయలుదేరుతాడు. అతను అక్కడి నుంచి వెళ్ళిపోయిన తర్వాత మహల్సాపతి గారు, సాయి చూస్తుంటే చాలా మంచి వ్యక్తిలాగా ఉన్నాడు, నిజంగానే ఈ షిరిడీకి మంచి రోజులు వస్తున్నాయని నాకు అనిపిస్తుంది. ఇక్కడికి వచ్చి రాక తల్లికే ఇక్కడ ఉన్న పరిస్థితుల్ని అతను అర్థం చేసుకొని చిన్నపిల్లలకి సహాయం చేయబోతున్నాడు. చూస్తుంటే వచ్చే తరం వాళ్ళకి మంచి భవిష్యత్తు అందజేయడం కోసమే అతను ఈ షిరిడి గ్రామానికి వచ్చినట్టుగా నాకు అనిపిస్తుంది అనగా వెంటనే సాయి, చూడండి మహల్సాపతిజీ, పిల్లలకి ఖచ్చితంగా మంచి భవిష్యత్తు అనేది కేవలం బాగా కష్టపడి చదువుకున్నప్పుడు, అలాగే వారు స్వచ్ఛమైన మనసుతో ప్రశాంతంగా ఆటలు ఆడుకొని వారు కల్మషం లేకుండా ఎప్పుడైతే ఎదగలుగుతారో అప్పుడే వారికి మేలు జరుగుతుంది. అంతా భగవంతుని చేతుల్లో ఉంటుంది. అల్లా మాలిక్ ఏక్ అని అంటారు. ఇంతటితో ఈ ఎపిసోడ్ కంప్లీట్ అయింది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.